హైదరాబాద్లో మరో కొత్త ఫ్లైఓవర్ అందుబాటులోకి వచ్చింది. శంకుస్థాపన జరిగిన 7 ఏళ్ల తర్వాత అంబర్పేట్ ఫ్లైఓవర్ ప్రజల వినియోగంలోకి వచ్చింది. అంబర్పేట్ ఫ్లైఓవర్ అందుబాటులోకి రావడంతో ఉప్పల్ నుంచి కాచిగూడ, చాదర్ఘాట్, కోటికి రాకపోకలు సాఫీగా సాగుతున్నాయి. దాదాపు 350 కోట్ల రూపాయల ఖర్చుతో అంబర్పేట్ ఫ్లైఓవర్ను కేంద్ర ప్రభుత్వం నిర్మించింది. అయితే ఫ్లైఓవర్ అందుబాటులోకి రావడంతో ఆనందించాల్సిన స్థానిక ప్రజలు కొన్ని సమస్యలు లేవనెత్తుతున్నారు. అంబర్పేట్ ఫ్లైఓవర్కి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి విశాల్ అందిస్తారు.
అంబర్పేట్ ఫ్లైఓవర్ అందుబాటులోకి వచ్చినప్పటికీ ఇంకా కొన్ని కష్టాలు అలాగే ఉన్నాయని అంబర్పేట నుంచి వెళ్లే వాహనదారులు, అదేవిధంగా అంబర్పేట ఫ్లైఓవర్ కింద చుట్టుపక్కల ఉన్న షాప్స్ ఓనర్స్ వారి ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా అంబర్పేట ఫ్లైఓవర్ కింద మనం ఒకసారి రోడ్డు పరిస్థితి చూసుకోవచ్చు. అంటే ఎప్పుడో 7 సంవత్సరాల క్రితం అంబర్పేట ఫ్లైఓవర్కు శంకుస్థాపన జరగా ఇప్పటి వరకు కూడా అంబర్పేట ఫ్లైఓవర్ 7 సంవత్సరాలు పట్టింది అందుబాటులోకి వచ్చేందుకు. అయినప్పటికీ కూడా రోడ్డు పనులు కింద రోడ్డు పనులు పూర్తిగా జరగకపోవడం వల్ల ఇంకా ఇబ్బంది పడుతున్నాం. మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు, ఒక షెడ్ నిర్మాణం కనిపిస్తుంది. సరిగ్గా ఒక 5 ఏళ్ల క్రితం ఇక్కడ ఈ షెడ్ ఒక వివాదంతో అది అలాగే పెండింగ్లో ఉండిపోయింది. ప్రస్తుతం ఈ షెడ్ నిర్మాణం కూడా అంటే వాహనాలు వెళ్లేందుకు కొంత అడ్డుగా కూడా ఉంది. బస్సులు అటు కోటి నుంచి అంబర్పేటకి, ఉప్పల్కి వెళ్ళే బస్సులకి, ఇతర వాహనాలు అన్నిటికీ కూడా ఈ షెడ్.